ఉంటాయి. అంత్యదినాల్లో రెండు ప్రపంచ రాజధానులు ఉంటాయి. ఒకటేమో వాటికన్ సిటీ, ఇంకొకటి ఇరాక్. ఇరాక్లో కట్టబడుచున్న బాబెల్ సిటీ. నిమ్రోదు బాబెలు గోపురం కట్టాడు కదా. నిమ్రోదు బాబెలు గోపురము కడితే అదొక గోపురము మాత్రమే కాదు, అక్కడ సిటీ కూడా ఉన్నది, పట్టణం కూడా ఉంది. చాలామంది బాబెల్ అంటే ఒట్టి గోపురమే అనుకుంటారు, కానీ పట్టణం కూడా ఉంది. 11 8th verse, ఆదికాండం 11 and 8th verse. అక్కడ నుండి భూమి ఏందంతట వారిని చెదరగొట్టిరి గనక ఆ పట్టణమును చూసారా, వాళ్ళు ఏం కడుతున్నారు? గోపురమును మరియు పట్టణం. They were building a city. ఆ పట్టణము ఈరోజు కూడా దాని పునాదులు చెక్కు చెదరకుండా ఉన్నాయి. లోతుగా త్రవ్వి బలమైన పునాదులు వేసి ఆనాడు నిమ్రోదు అనే నెఫీలీయుడు కట్టాడు దాన్ని, సాతాను కొడుకు. అదే పునాదుల మీద సద్దాం హుసేన్ గారు బాబెల్ అనే పేరు పెట్టి సేమ్ సిటీని మళ్ళీ కట్టడం మొదలుపెట్టాడు. ఆయన చనిపోయాడు అర్ధంతరంగా. ఆ నిర్మాణం కొంచెం ఆగిపోయింది, కానీ మళ్ళా కట్టబడుతుంది. రోమా సామ్రాజ్యం కుప్పకూలిపోయిన రోమా సామ్రాజ్యం మళ్ళీ రివైవ్ అయినట్టుగానే బాబెలు పట్టణము కూడా మళ్ళీ రివైవ్ అవుతుంది, మళ్ళీ కట్టబడుతుంది. అక్కడ ప్రపంచ వాణిజ్య కేంద్రం ఉంటుంది, ప్రపంచ వ్యాపార కేంద్రం ఉంటుంది. అక్కడ వాళ్ళు కడుతూ ఉన్నారు. దానికి కూడా కొందరు దురాత్మలు దిగొచ్చారు. దయచేసి జెకర్యా గ్రంథము చూడండి, దయచేసి 5వ అధ్యాయం, జెకర్యా గ్రంథం 5వ అధ్యాయము 9-10 వచనాలు.
నేను మరలా తేరి ఇద్దరు స్త్రీలు బయలుదేరి
మరల తేరి చూడగా ఇద్దరు స్త్రీలు బయలుదేరి సంకుబుడి కొంగ రెక్కల వంటి రెక్కలు వారికి.
సంకుబుడి కొంగు రెక్కల వంటి ఉండెను.
కొంచెం ఆగండి. సంకుబుడి కొంగ అంటే అపవిత్ర పక్షులలో ఒకటి, తినకూడని పక్షి, బలి ఇవ్వకూడని పక్షి.
అలాంటి సంకుబుడి కొంగల రెక్కలు వాళ్లకు ఉన్నాయి. గాలి వాళ్ళ రెక్కలను ఆడిస్తోంది. సాధారణంగా పక్షి ఎగిరితే రెక్కలు గాలిని వెనక్కి తన్ని అవి ముందుకు పైకి వెళ్తూ ఉంటాయి. కానీ రెక్కలతో ఇవి గాలిని నెట్టడం లేదు, గాలే రెక్కలను ఆడిస్తుంది. అంటే వాయుమండల సంబంధమైన అధిపతి సాతాను లూసిఫర్ వీళ్ళని ఆడిస్తూ ఉన్నాడు. ఇద్దరు స్త్రీలు అపవిత్రాత్మలు వాళ్ళు వెళుతూ ఉన్నారు. ఎక్కడికి వెళుతున్నారు అంటే వారు వచ్చి తూమును, ఒక తూముందండి 7లో. అప్పుడు సీసపు బిళ్ళను తీయగా కొల తూములో కూర్చున్న ఒక స్త్రీ కనబడెను. ఇది దోషమూర్తి. ఆ కొల అంటే బియ్యము కొన్న, పెట్రోల్ అయినా, డీజిల్ అయినా, పంచదార అయినా, ఏదైనా తినే పదార్థాలు, ధరించుకునే పదార్థం ఏదైనా కొలత, కొలత, కొలత. కొల అంటే బిజినెస్కి సింబల్ అన్నమాట, వ్యాపారానికి కేంద్రం. అందులో కూర్చున్నది ఒక ఆమె. ఆమె ఎవరంట? దోషమూర్తి. ఏం మూర్తి అంటే భూమి మీద ఉన్న అపవిత్రమైన అసహ్యమైన పాపకార్యములన్నిటికీ ఒక ఆడ రూపం ఇచ్చి చీరగట్టి కూర్చోబెట్టారు. అందులో దోషమూర్తి. ఆ కొల లోపల కూర్చుంది ఆమె. మూత తీసి చూస్తే అందులో ఉన్నది. ఈ ఇద్దరు స్త్రీలు సంకుబుడి కొంగ రెక్కల్లాగా రెక్కలు పెట్టుకొని ఎగురుతూ వచ్చి అటొక స్త్రీ ఇటొక స్త్రీ ఆ కొలను పట్టుకొని పైకి లేపి ఆకాశ మార్గాన మోసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఎక్కడికి పోతున్నారంటే అడిగాడు ప్రవక్త, వీళ్ళెవరు, ఎక్కడికి వెళుతున్నారు? 10వ వచనం, వీరు ఈ తూమును ఎక్కడికి తీసుకొని పోవుదురని నాతో మాట్లాడుచున్న దూతను నేను అడుగగా. షీనారు దేశం మళ్ళా మొదలుకొచ్చింది కథ. ఆదికాండం 11:1 చదవండి. భూమి ఎందంతటా ఒక్క భాష ఒక్క పలుకుండెను, వారు తూర్పున ప్రయాణమై పోవుచుండగా షీనారు దేశము, షీనారు దేశమందు ఒక మైదానం కనపడ్డది. అక్కడనే బాబెల్ అనే గోపురం పట్టణం కట్టబడింది. ఆదికాండము 11:2లో షీనారు దేశం, జెకర్యా 5వ అధ్యాయం 10లో 11లో కూడా షీనారు దేశం. అక్కడికి కొలను తూమును ఈ దయ్యాలు మోసుకుపోతున్నాయి, అపవిత్రాత్మలు. అంటే business is being shifted to the same place. Babel గోపురం ఎక్కడ కట్టబడ్డదో అక్కడికే వరల్డ్ బిజినెస్ అంతా షిఫ్ట్ అయిపోతుంది. అంటే వాణిజ్య రాజధాని ఇరాక్లో ఉంది. సద్దాం హుస్సేన్ గారు అనేవాడు, I'm the modern Nebuchadnezzar, నేనే ఆధునిక నెబుకద్నెజరును. ఇరాక్ ఒకప్పటి షీనారు దేశం, ఒకప్పటి బబులోను దేశం. ఇరాక్ అంటే ఒకప్పటి బబులోనే. ప్రాచీన వైభవాన్ని మా దేశానికి మళ్ళీ తీసుకొస్తాను, ప్రపంచాన్ని మేమే పరిపాలిస్తాం. మరి అప్పుడు మరి పెద్ద రాజధాని నగరం ఉండాలి కదా అని నిమ్రోదు కట్టించిన ఆ బాబెల్ సిటీని మళ్ళీ ఆయన కట్టించడం మొదలుపెట్టాడు. కానీ దేవుడు సెలవీయలేదు, అది అర్ధంతరంగా ఆగిపోయింది. ఇప్పటికి మీరు ఎవరైనా ఇరాక్ వెళ్ళి చూడొచ్చు. బాబెల్ గోపురం ఎక్కడ అంటే పాత పునాదులు, పాత గోడలు, సద్దాం హుస్సేన్ గారు సగం కట్టించి వదిలేసిన గోడలు కూడా మీరు చూడొచ్చు. You can go to Iraq and see the unfinished city of the modern Babel చూడొచ్చు. దానికి వారు ఒక సాలను కట్టుచున్నారట. అవునా? 11లో దేనికి సాలను కట్టుచున్నారు? తూముకు, కొల తూముకొక సాలను కట్టుచున్నారు. అది సిద్ధమైనప్పుడు అక్కడ దానిని పీఠము మీద పెట్టి, అంటే ఇంకా రెడీ కాలేదు బాబు, ఆ సాల ఇంకా రెడీ కాలేదు, కానీ కాబోతుంది, సిద్ధమవుతుంది. సిద్ధమైనప్పుడు ఈ వ్యాపారం అంతటిని కేంద్రీకరించి ఇరాక్లో పెడతారు. అదొక రాజధాని. మనం చెప్పుకుంటాం, రాబోతున్న మహాశ్రమల కాలంలో అందరూ 666 ముద్ర వేయించుకోవాలి.
వేయించుకోకపోతే కొనడానికి అవకాశం లేదు, అమ్మడానికి అవకాశం లేదు, తిండి గింజలు దొరకవు. అంటే మరి నువ్వు మూడార్ల ముద్ర వేయించుకున్నావు, నువ్వు కొనడానికి వీలుంది వీల్లేదు అనేది డేటా అంతా ఎక్కడుంటుంది? సూపర్ మార్కెట్లు ఉంటాయి, పెద్ద పెద్ద మార్కెటింగ్ సెంటర్స్ ఉంటాయి. నువ్వు వెళ్తే వాడు ఇయ్యడు బియ్యం. నీ ముఖాన కానీ నీ ముంజేతి మీద కానీ మూడార్ల ముద్ర లేదు కదా, నువ్వు ప్రపంచ రాజును ఆరాధించలేదు కదా, గెట్అవుట్ అంటాడు. ఎవరికి బియ్యం ఇయ్యాలో ఎవరికి ఇయ్యొద్దు వాడికి ఎలా తెలుసు? నువ్వు అబద్ధ క్రీస్తుని ఆరాధించావో లేదో వాడికి ఎలా తెలుసు? ఈ డేటా ఆఫ్ ఇన్ఫర్మేషన్ అంతా ఒక మెగా కంప్యూటర్, చాలా పెద్ద కంప్యూటర్, పెద్ద సర్వర్ ఒకటి ఇరాక్లో స్థాపిస్తారు. ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి యొక్క డేటా మొత్తం అందులో ఫీడ్ అయి ఉంటుంది. నువ్వు పచ్చి పల్లెటూరులో, రిమోట్ ప్లేస్లో, మారుమూల స్థలంలో ఉన్నటువంటి ఎవ్వరికీ తెలియని, ఎవ్వరూ గుర్తించని ఒక మనిషి అయి ఉండొచ్చు నువ్వు. నీ ఇన్ఫర్మేషన్ కూడా అక్కడ ఉంటుంది. నీ ఇంటి పేరు, మీ అమ్మ నాన్నల పేరు, నీ వయస్సు, నీ డేట్ ఆఫ్ బర్త్, నీవు ప్రపంచ రాజుకు మ్రొక్కావా లేదా అనే ఇన్ఫర్మేషన్ మొత్తం ఇరాక్లో నెలకొల్పబడే ఒక కంప్యూటర్లో, మెగా సర్వర్లో దాన్ని ఫీడ్ చేసి పెడతారన్నమాట. అందుకని మన ఊర్లో ఉండే సూపర్ మార్కెట్లో చిన్న కంప్యూటర్లు దానికి లింక్ అయ్యి ఉంటాయి. మన ఊర్లో ఉన్న చిన్న చిన్న కంప్యూటర్లన్నీ సూపర్ మార్కెట్లో విజేత, రత్నం, దాని ఏమంటారు, రత్నదీపు ఇట్లాంటివి ఉన్నాయి కదా. ఈ కంప్యూటర్స్ అన్నీ దానికి లింక్ అయ్యి ఉంటాయి. నువ్వు వెళ్ళి 5 కిలోలు బియ్యము, 3 కిలోలు కందిపప్పు, 1 కిలో చింతపండు అని అంటే, ఆగు సార్ నీ లిస్టు తర్వాత నీ పేరు చెప్పు, నీ ఆధార్ కార్డ్ లాంటి ఒక నంబర్ ఏదో ఉంటుంది, సోషల్ సెక్యూరిటీ నంబర్, అది కొట్టగానే ఎర్రగా వచ్చేస్తుంది, బర్రమని బజర్ మోగుద్ది. ఏంది సార్ నీకు అమ్మడానికి వీల్లేదని చెప్తుంది కంప్యూటర్? ప్రపంచ రాజుగారికి మొక్కలేదా?
నువ్వు అబద్ధం ఆడినా నడవదు. ప్రపంచ వాణిజ్యం మొత్తం నువ్వు బట్టలు కొనాలన్నా, తిండి గింజలైనా, ఏది కొనాలన్నా అక్కడ ఇరాక్లో ఉన్న కంప్యూటర్ అప్రూవ్ చేయాలి. లేకుంటే నువ్వు అసలు ప్రపంచంలో నువ్వు మనిషివే కాదు. నువ్వు అమ్మలేవు, కొనలేవు, నేను చంపేసిన కేసు లేదు. అది పరిస్థితి. అటువంటి వ్యాపారానికి కేంద్రం ఒకటి ఇరాక్లో ఉంటుంది. వాటికన్ సిటీలో ఇంకొక కేంద్రం ఉంటుంది. అది మత సంబంధమైన కేంద్రం, religious, political and social order యొక్క మత సంబంధమైన, సామాజికమైన, రాజకీయమైన వ్యవస్థ వాటికన్ సిటీలో ఉంటుంది. ఈ రెండు కోఆర్డినేట్ చేసుకుంటారన్నమాట. దీని మీద కూర్చొని ఉంది పెద్ద దురాత్మ, ఆమె మహాబబులోను వేశ్య.